ఈ అనంత విశ్వంలో ఎన్నెన్నో గ్రహాలు, కానీ మానవుడి ఉనికిని కలిగిన ఒకే ఒక్క గ్రహం భూమి. ఈ భూమిపైన మాత్రమే రాత్రి పగలు పన్నెండు మాసాలు ఇలా కాలాన్ని కొలిచేందుకు అనేక గుర్తులు. ఇవన్నీ భూభ్రమణం ఆధారంగా రూపొందించుకున్నవే. సూర్యోదయం సూర్యాస్తమయం ఆధారంగా వచ్చే వెలుగు చీకట్లే. సమస్త భూమండలానికి వెలుగు నీడలు ప్రసాదించే ప్రత్యక్ష దైవం ఆ సూర్య భగవానుడు. ఆ సూర్యరశ్మి సోకినంతనే ప్రకృతి పులకిస్తుంది. మొలకెత్తిన విత్తనాలు మొక్కలుగా మహావృక్షాలుగా ఎదుగుతాయి. మానవులకు సూర్యోదయ కిరణాల స్పర్శతో అనేక రుగ్మతలు మాయమవుతాయి. ఈ సకల చరాచర జగత్తుకు వెలుగును ప్రసాదించే సూర్యభగవానుడు రథాన్ని ఎక్కి తన దిశ నిర్దేశాన్ని మార్చుకునే రోజు Ratha Saptami. సూర్యభగవానుడు జన్మించిన మాఘశుద్ధ సప్తమిని రథసప్తమిగా జరుపుకోవడం సంప్రదాయం. ఆ రోజు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించి ఉత్తరాయణ ప్రయాణాన్ని మొదలు పెడతాడు. అలాంటి సమయంలో చేయాల్సిన కొన్ని పనులు చేయడం వల్ల ఆరోగ్యం వృద్ధి చెందడమే కాకుండా అనేక దీర్ఘకాలిక వ్యాధుల నుండి కూడా ఉపశమనం లభిస్తుందని పురాణాల్లో చెప్పబడిందని పెద్దల మాట. హిందూ సంప్రదాయం ప్రకారం బ్రహ్మముహూర్తపు శుభ సమయంలో స్నానం చేయడం, సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల పాపాలు విముక్తమవుతాయని, తీవ్రమైన అనారోగ్యాలు తొలగిపోతాయని నమ్ముతారు. రథసప్తమి రోజున సూర్యభగవానుణ్ణి స్మరించుకుంటారు. దీనిని సూర్య జయంతి అని కూడా అంటారు. సూర్యదేవుడు కశ్యప మహర్షి అతని భార్య అదితికి జన్మించాడు. సూర్యుడు అన్ని జీవులకు ప్రాణప్రదాత. సూర్యుడు ఒక సంవత్సరంలో ప్రతి పన్నెండు రాశుల గుండా ప్రయాణాన్ని పూర్తి చేస్తాడు. ఏటా ఈ Ratha Saptami వేడుకలను దేశ ప్రజలు ఘనంగా జరుపుకుంటారు. సూర్య భగవానుడికి విశేష పూజలు నిర్వహిస్తారు. సూర్య భగవానునికి రథానికి ఏడు అశ్వాలు ఉంటాయి. ఈ ఏడు అశ్వాలు ఏడు రంగులకు ఏడు వారాలకు ప్రతీకలుగా భావిస్తాం. శ్రీరాముడు రావణ సంహార సమయంలో సూర్యభగవానుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించాడు. అదేవిధంగా ధర్మరాజు వెంట అడవికి వచ్చిన పౌరులకు ఆహారం సమకూర్చుకునేందుకు సూర్యోపాసన చేశాడు. దీంతో సూర్యభగవానుడు ప్రసన్నుడై అక్షయపాత్రను ఇచ్చినట్టు పురాణాల్లో చెప్పబడింది. రథసప్తమి రోజున చాలామంది సూర్యోదయానికి ముందే నిద్రలేచి జిల్లేడు ఆకుల్ని తల మీద పెట్టుకుని స్నానం చేస్తారు. ఎందుకు ఇలా చేయాలి అంటే, జిల్లేడు ఆకుల్ని ఆర్కపత్రాలు అని కూడా చెబుతారు. ఆర్కపత్రాలు సూర్యభగవానుడికి ఎంతో ప్రీతికరమైనవి. దీని పువ్వులు ఆకులతో సూర్యుని పూజిస్తే ఆయన ప్రసన్నుడవుతారట. అందుకే చాలామంది Ratha Saptami రోజున జిల్లేడు ఆకుల్ని తల మీద పెట్టుకుని స్నానమాచరిస్తారు. ఈ ఆకులతో స్నానం చేయడం వలన సకల గ్రహ దోషాలు, వాస్తు దోషాలు నశిస్తాయని నమ్మకం. శాస్త్రీయంగా కూడా చూసుకుంటే ఇలా చేయడం వలన శరీరంలోని వేడి తగ్గుతుంది, శరీరంలోని టాక్సిన్స్ దూరం చేస్తుంది. దీనిని ఆంగ్లంలో బెల్లడోనా అని అంటారు. ఈ ఆకుల నుండి వచ్చిన పాలను ఆయుర్వేదంలో కూడా ఉపయోగిస్తారు. జిల్లేడు ఆకు కా కాండంతో తెల్ల జిల్లేడు వినాయకుడు తయారవుతాడని ప్రతీతి. తెల్ల జిల్లేడు గణేశుణ్ణి ఆరాధిస్తే రకరకాల సమస్యలు దూరమవుతాయట. Ratha Saptami రోజున వాకిళ్లలో చాలామంది బొగ్గుల పొయ్యి మీద చిన్న గిన్నె పెట్టి పాలు, చక్కెర, బియ్యం పెట్టి పాయసం చేసి సూర్యుడికి నైవేద్యంగా పెడతారు. వాకిళ్లలో రథం ముగ్గును తప్పకుండా ఆచరిస్తారు.